I love you. ఇది Kukunoorpalli రామచంద్రపూర్ మధ్యలో ఉన్న భక్తాంజనేయ టెంపుల్. బ్లాగ్ తీస్తా అనుకుంటున్నా, వెళ్తా లోపల పూజారులు లేదా సపోర్ట్ చేస్తారా లేదా అనేది పోదాం దా లోపలికి. ఒకప్పుడు ఇది కరెక్ట్గానే ఉంటుండే, గేట్ కరెక్ట్గానే ఉంటుండే, కానీ ఇట్లా అయిపోయింది ఇప్పుడు.
ఈ గుడి హైదరాబాద్కి ఎగ్జాక్ట్ 62 కిలోమీటర్లు ఉంది. ఇక్కడ నేను హైదరాబాద్ అని మెన్షన్ చేసింది జేబీఎస్ నుంచి ఎగ్జాక్ట్ 62 కిలోమీటర్స్ ఉంది ఇక్కడికి.
ఇది ఎంట్రన్స్ ఇటు నుంచి ఇటు. స్వామి నమస్కారం.
నమస్కారం.
టెంపుల్ స్టార్ట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది మన ఐడియా ఉందా?
11 సంవత్సరాలు.
11 సంవత్సరాలు అంటే
2011 నవంబర్ నెలలో ప్రతిష్ఠ అయింది.
ప్రతిష్ట.
2010లో స్టార్ట్ అయింది.
అంటే ఇప్పుడు ఇది ఏ ఊరు కిందకి వస్తుంది ఎగ్జాక్ట్?
రామచంద్రాపూర్, జగదేవ్పూర్ మండలం.
రామచంద్రాపురం. ఓకే. అంటే ఇదే ప్లేస్లో కట్టించమని చెప్పి
స్థలం వాళ్ళదే,
అంటే కట్టించిన వాళ్ళదా?
కట్టిన వాళ్ళే స్థలము. సారికి కలలో చెప్పడం వల్ల కట్టిండు.
ఓకే.
చిన్నగా చిన్నగా అనుకుంటే పెద్దగా అయిపోయింది గుడి.
అదే చాలా పెద్దగా ఉంటుంది, రోడ్కి పక్కనే కదా.
తెలంగాణ రాష్ట్రంలో పెద్ద రాతి విగ్రహం, 23 అడుగులు.
కానీ నాకు తెలిసి అయితే నాకు ఒక డౌట్ ఏంటంటే మంది ఎక్కువ రావట్లేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే టైం
టైం పడుతుంది, టైం పడుతుంది. అయితే తిరుపతి గుడి కూడా 600 సంవత్సరాల తర్వాతనే డెవలప్ అయింది.
మా నేను ఇప్పటికీ రెండోసారి రావడం, మళ్ళీ బస్సులో చాలాసార్లు చూస్తాం, ఎందుకంటే ఎగ్జాక్ట్ రోడ్ కానుకొని ఉంది కదా.
అదే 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 అదే.
ఇప్పుడు కట్టించిన స్వామి వాళ్ళ కూడా ఇక్కడేనా?
సెలబ్రిటీ క్లబ్లో ఉంటారు ఇల్లు వాళ్ళది ఇక్కడ.
ఆహా, సెలబ్రిటీ క్లబ్ ఇక్కడ రిసార్ట్ అదేనా?
షామీర్పేట.
ఓకే.
సార్ పేరు మధుసూదన్ రావు, కల్వకోట మధుసూదన్ రావు.
ఆహా, ఇక్కడ ఉంది ఫోటో తీసుకోవచ్చా వాళ్ళది?
మేడం పేరు శకుంతలాదేవి.
శకుంతల వస్తుంటారా వాళ్ళు ఇయర్లీ ఒకసారి?
వస్తుంటారు ప్రతి నెల సెకండ్ సాటర్డే అభిషేకం అవుతుంది ఇక్కడ, ఎవ్రీ మంత్.
ఎవ్రీ మంత్ ప్రతిసారి వస్తారా వాళ్ళు?
వస్తారు, మధ్య మధ్యలో వచ్చి వెళ్తుంటారు.
మళ్ళీ ఏమన్నా ఉత్సవాలు బాగా జరుగుతాయి ఇప్పుడు హనుమాన్ అంటే శ్రీరామనవమి.
శ్రీరామనవమి కళ్యాణం, తర్వాత హనుమాన్ జయంతి ఉత్సవాలు, దీక్షకు వస్తారు జనాలు, భక్తులు.
ఓకే. మా సైడ్ ఇంకా మాకు కొండగట్టు 40 కిలోమీటర్లు ఉంటుంది, మాది సిరిసిల్ల దగ్గర.
అచ్చా అచ్చా.
అటు ఎక్కువ వెళ్తారు, ఇటు సైడ్ వాళ్ళు ఇటే వస్తారు అనుకుంటా. అంటే మన చుట్టుపక్కల వాళ్ళ హనుమాన్ కంటే పెద్ద
ఈ చుట్టుపక్కల వాళ్ళు అంత ఇక్కడనే దీక్ష తీసుకుంటారు.
దీక్ష.
దీక్ష విరమణ మాత్రం కొండగట్టు, విజయవాడ వెళ్తారు.
ఓకే. దీక్షాధార మాలధారణ ఇక్కడే చేసుకుంటారు అయితే.
మాలధారణ ఇక్కడే.
ఓకే. ఇది కట్టించింది వీళ్ళే. ఇప్పుడు వాళ్ళు చెప్పారు కదా, శ్రీ కల్వకోట మధుసూదన్ రావు, శ్రీమతి శకుంతలదేవి. ఆలయ నిర్మాణ తేదీ కూడా 21 నవంబర్ 2011. ఇప్పుడు టెంపుల్ లోపల తీస్తున్నా.
ఈ గుడి లోపల ఉన్న గోడల పైన రామాయణంలో జరిగిన సంఘటనలు ఉంటాయి కదా, ఆంజనేయుడు సీతమ్మ జాడను తీసుకురావడం, అలాగే సంజీవని పర్వతం తీసుకురావడం, అలాగే ఇంకా రామాయణంలో జరిగిన సంఘటనలు అన్నింటినీ కలిపి ఇక్కడ గోడల పైన చిత్రీకరించారు.
ప్రతిదీ కూడా పెద్ద పెద్దగా ఉంది.
ఇది గుడి లోపల గోడల పైన. అలాగే నేను గుడి బయటలో కూడా ఇలాంటి ఆ రోజుల్లో జరిగిన సంఘటనలు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి, అవి కూడా నేను చూపెడతా. అట్లనే ఈ గుడి ఇప్పుడు పైన చూపెట్టిన వాటి కింద ఇట్లా శ్లోకాలు, మంగళాష్టకం అనేది ఎడమ సైడ్ ఉన్నాయి. విగ్రహానికి కుడి వైపులో హనుమాన్ చాలీసా, దండకం, గుడికి విరాళం ఇచ్చిన దాతల పేర్లన్నీ విగ్రహానికి రైట్ సైడ్లో ఉన్నాయి. దీనితో పాటే అభిషేకం వివరాలు కూడా ఈ రైట్ సైడ్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో మనకు పంతులు చెప్పినట్టు ఈ గర్భగుడిలో ఉన్న 23 అడుగుల రాతి విగ్రహాన్ని 2011లో మహాబలిపురం నుంచి ఇక్కడికి తెప్పించారు. ఇది గుడికి ఎడమ సైడ్ ఉన్న లక్ష్మీ అమ్మవారు. ఇది గుడికి రైట్ సైడ్ ఉన్న గణపతి దేవుడు. ఇది కింద ఉన్న కళ్యాణ మండపం. ఇందులో చిన్న చిన్న ఈవెంట్లు చేసుకోవచ్చు. ప్లేస్ కూడా ఇంత ఉంది, ఎవరన్నా వచ్చినా కూడా అకామిడేషన్ లాగా.
ఇంతకుముందు చూపెడతానన్న గుడి బయటది ఇదే. ఇంతకు మనం చూసినవన్నీ గుడి లోపలది, ఇది గుడి బయటది. ఇప్పుడు నేను గుడి చుట్టూరా నడుస్తున్నా, అంటే ప్రదక్షిణ చేస్తున్నా. ఇక్కడ ప్రదక్షిణ చేయడానికి వీలుగా మనం సవాసి బండ అంటాం కదా, సల్పలు అంటే నడవడానికి సింపుల్గా ఉంది అట్లా వేసిర్రు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ విగ్రహాలు ఉంది కదా, కింది రో విగ్రహం, అదే గుడి చుట్టూరు అంటే విగ్రహం చుట్టూరా ప్రదక్షిణలు చేయడం దీని నుంచి. ఆ వీడియో కూడా తీసిన, అది కూడా యాడ్ చేస్తా ఇందులోనే. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ కింద ఉండి నడుస్తున్నా. ఇప్పుడు మనకు కనబడే ఈ విగ్రహాలు ఉన్నాయి కదా, ఈ విగ్రహాల నుంచి కూడా మనం ప్రదక్షిణ చేయొచ్చు. ప్రదక్షిణ చేసి గుడి లోపలికి వెళ్ళడం, ఎగ్జాక్ట్ గుడి లోపల నుంచి కూడా చేయొచ్చు, గుడి బయట నుంచి కూడా చేయొచ్చు. ఈ మెట్లను అనుకోని అంటే ఫస్ట్ ఎంట్రన్స్లో మెట్లు ఉన్నాయి కదా, ఆ మెట్ల నుంచి వెళ్ళి ఇప్పుడు కిందికి వెళ్ళి చూపెట్టినా కదా, ఈ ఫస్ట్ రో నుంచి వెళ్ళి గుడి విగ్రహం వెనకాల నుంచి వెళ్ళి తిరగచ్చు అని చెప్పిన ప్రదక్షిణ ఇదే. ఇంతకుముందు మనం కిందికి వెళ్ళి తిరిగినాం, ఇప్పుడు ఇది గుడి మీద తిరుగుతున్నాం. టోటల్ మా సైడ్ అగ్రహారంలో బండి పూజలు ఎక్కువ చేసినట్టు, హైదరాబాద్లో తాడ్బండ్ దగ్గర వాహన పూజలు ఎక్కువ చేసినట్టు ఈ టెంపుల్ దగ్గర కూడా, అంటే ఈ గుడి దగ్గర కూడా ఎక్కువనే అవుతాయి.
కూడా బాగానే చేస్తారు. ఇంతకుముందు వీడియోలో కూడా ఉంటుంది కదా. యాక్చువల్గా ఇది ఎంట్రన్స్.